Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆద్య శ్రీను పెళ్లి చేసుకోవడంతో రఘురాం చాలా కోప్పడి ఇద్దరిని ఇంటికి రానివ్వకుండా బయటికి గెంటి వేయాలి అనుకుంటారు. జానకి మాత్రం వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకువచ్చి, ఏవండి వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో అలా చేశారో మనకి తెలియదు కదా, వాళ్ళ పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, నా మాట వినండి అని పాపం రఘురామ్ని కన్విన్స్ చేస్తూ ఉంటారు జానకి. రఘురాం జానకితో, జానకి వాళ్ళు నా పరువు తీశారు, నేను నలుగురిలో తల ఎత్తుకోలేకుండా చేశారు, కాబట్టి నేను వాళ్ళని బయటికి పంపించేయాలనే నిర్ణయించుకున్నాను. ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే నువ్వు వాళ్ళతో పాటు వెళ్ళిపోవచ్చు, నువ్వు నా పక్కన ఉండే అంత అర్హత నీకు లేదు అనుకుంటే నువ్వు వెళ్ళిపోవచ్చు జానకి అని అంటారు రఘురాం. ఒక్కసారిగా జానకి, ఆద్య, శ్రీను ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఆద్య అలా ఇంకా రఘురాం దగ్గరికి వస్తుంది. పెదనాన్న నా మాట ఒకసారి వినండి పెదనాన్న అని అంటారు. ఏయ్, నీకు చెప్పాను కదా, నాకు పెదనాన్న అని పిలిచే అర్హత నువ్వు కోల్పోయావు అని అంటాడు రఘురాం. పెదనాన్న అని చెప్పి రఘురాం కాళ్ళు పట్టుకుంటుంది ఆద్య. ఒక్కసారిగా రామలక్ష్మి వీళ్ళందరూ షాక్ అయిపోతారు. రఘురాం మాత్రం అలా ఇంకా ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటాడు. పెదనాన్న ఒక్కసారి నేను చెప్పేది వినండి పెదనాన్న, నన్ను అర్థం చేసుకోండి పెదనాన్న అని అంటుంది ఆద్య. ఏయ్ ఏంటే ఏంటే అర్థం చేసుకునేది? ముందేమో నీకు నచ్చింది చేసి రావడం, ఇప్పుడేమో కాళ్ళ మీద పడ్డం. నీకు కొంచెమైనా మనస్సాక్షి సిగ్గు అనేది ఉందా? నువ్వు ఒకవేళ ముందే చెప్పుంటే ఏం జరిగేదో. అందరి ముందు మా అన్నయ్య పరువు తీసింది కాకుండా ఇప్పుడు కాళ్ళ మీద పడతావా అని అంటుంది పద్మావతి. పద్మ, ఇలాంటి వాళ్ళతో మాటలు అనవసరం, మనం ఇలాంటివి అస్సలు సహకరించకూడదు. లాగేయ్, బయటికి లాగి గెంటై పద్మ అని అంటాడు రఘురాం. ఏయ్ రావే అని చెప్పి ఇంకా అలా ఆద్యని పైకి పట్టుకొని లాగుతుందనమాట కావాలనే పద్మావతి. పెదనాన్న నా మాట వినండి అని అంటూ ఉంటుంది పాపం ఆద్య. ఇంకా అలా ఆద్యని బయటికి గెంటైపోతుంటే రామలక్ష్మి పడిపోతున్న ఆద్యని పట్టుకుంటుంది. ఒక్కసారిగా రఘురాం చాలా కోపంగా అలా ఇంకా రామలక్ష్మితో, రామా వాళ్ళ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఒకవేళ నీకు వాళ్ళతో ఉండాలనిపిస్తే నువ్వు వెళ్ళిపోవచ్చు రామా, ఎవరైనా ఇంట్లోండి వెళ్ళిపోవచ్చు, అంతేకాని నువ్వు మాత్రం ఇలా చేయడానికి వీల్లేదు అని అంటారు. మావయ్య మేము ఎక్కడికి వెళ్ళము వెళ్ళము అని అంటాడు శ్రీను. ఏరా మీ మావయ్యకే ఎదురు చెప్పేంత వాడివయ్యావా అని అంటుంది పద్మావతి. నువ్వాగు, నేను చెప్పేది వినండి. చూడండి మావయ్య, మీకు మమ్మల్ని గెంటేసే హక్కు లేదు. ఎందుకంటే మాకు ఈ ఆస్తిలో వాటా ఉంది కాబట్టి అని అంటాడు శ్రీను. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా ఆద్య, రామలక్ష్మి, పద్మావతి అందరూ షాక్లో ఉండిపోతారు. ఏరా, ఆస్తి గురించి మాట్లాడుతున్నావా? నువ్వు ఆస్తి గురించి మాట్లాడుతున్నావా అని అంటుంది సుందరమ్మ. అమ్మమ్మ ఒక్క నిమిషం, ఎవరైనా ఆఖరికి దీని గురించే కదా మాట్లాడాల్సింది. చూడండి మావయ్య, మీరు చెప్పినట్టు మా దారి మేము చూసుకోవాలంటే ముందు ఆస్తి పంపకాలని చేయండి, అప్పుడు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం. మీకెంత ఈ ఇంట్లో ఉండే హక్కు ఉందో మాకు కూడా ఈ ఇంట్లో ఉండేంత సమానమైన హక్కు ఉంది అని చెప్తాడు. పాపం ఇష్టం లేకపోయినా కష్టంగా ఉన్న శ్రీను అదే ఇంట్లో ఉండాలి అని ఇంకా చాలా షాక్ అయిపోతాడనమాట రఘురాం. వెంటనే ఇంకా రఘురాం అయితే చాలా బాధపడుతూ, అర్థమైంది, ఇన్నాళ్ళు నువ్వు ప్రేమించావని అభిమానించావని అనుకున్నా, కానీ నీలో ఇంత స్వార్థపరుడు దాగున్నాడని నాకు ఇప్పుడే తెలిసింది. చూడు, ఇప్పుడు ఈ ఇంటి నుండి నువ్వు వెళ్ళడమో నేను వెళ్ళడమో కాదు, ఆస్తి పంపకాలకి సమయం పడుతుంది. అప్పటి వరకు ఈ ఇల్లు రెండు ముక్కలుగా మారుతుంది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట అందరూ. ఇంకా అలా తన పెయింట్ ఒకటి తీసుకువచ్చి ఇంటి మధ్యలో సగానికి సగంగా ఇల్లుని గీస్తాడనమాట రఘురాం. ఒక్కసారిగా అందరూ షాక్లో ఉండిపోతారు. రఘురాం వైపు చూస్తూ ఉంటారనమాట అందరూ. ఇప్పటి నుండి ఇది ఒక ఇల్లు కాదు, రెండిల్లులు. ఈ ఇల్లు అటు గీత శ్రీనుది, ఇటు ఈ రఘురామయ్యది. ఈ రఘురామయ్యతో మాట్లాడాలంటే ఇటు రావాలి, శ్రీనుతో ఉండాలంటే అటు వెళ్ళాలి. ఇప్పటికైనా ఎవరు ఎవరి దగ్గర ఉంటారో నిర్ణయించుకోండి. పద్మ, నీ విషయంలో కూడా నేనేమీ ఆంక్షలు పెట్టడం లేదు, నువ్వు ఎక్కడ ఉండాలన్నా అది నీ ఇష్టం అని చెప్పి ఇంకా బాగా పెయింట్ వేసేసి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. అలా ఇంకా వెంటనే రఘురాం ఇంకా రఘురాం అయితే అలా చెప్పేసరికి శ్రీను పాపం చూస్తూ ఉంటాడు. శ్రీను, నువ్వేనా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది శ్రీను అని అడుగుతుంది ఆద్య. ఏం చేయమంటావా ఆద్య, ఈ ఇంట్లో ఉండాలంటే నేను చేయాల్సింది ఇదే కదా, ఇలా చెప్తే కానీ మావయ్య ఈ ఇంట్లో నన్ను ఉండడానికి ఒప్పుకోరు, మరి నన్ను ఏం చేయమంటావు అని అంటారు శ్రీను. బావా, కానీ ఎప్పుడు బాగా ఆలోచించే మీరు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారో నాకు అర్థం కావటం లేదు అని అంటుంది రామలక్ష్మి. ఎందుకు తీసుకున్నామనేది నీకు ఖచ్చితంగా తెలుస్తుంది రామా, మేము ఏది చేసినా నీకోసమే. ఈ ఒక్క మాట మాత్రమే ఇప్పుడు మేమిద్దరం నీకు చెప్పగలం అని అంటాడు పాపం శ్రీను. ఇంకా ఆద్యత వైపు చూస్తూ ప్రేమగా పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా పద్మావతి శ్రీను దగ్గరికి వస్తుంది. ఒరే శ్రీను, నీకొక విషయం చెప్పనా? ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి నువ్వు మీ మావయ్యని కరెక్ట్గా ప్రశ్నించావురా అని అంటుంది పద్మావతి. ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. ఇన్నాళ్ళు నువ్వు మావయ్య మావయ్య అంటుంటే ఏదో అనుకున్నాను, అడగాల్సిన టైంలో కరెక్ట్గానే అడిగావురా అని అంటుంది పద్మావతి. ఛీ, ఏంటమ్మా అసలు నువ్వు ఆయన చెల్లెల్లాగే మాట్లాడుతున్నావా అని అంటుంది. ఇంకా శ్రీను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మావతి. ఏంట్రా నేను తప్పేం చెప్పాను? ఆస్తి వాటా అడిగావు, కొద్ది రోజుల్లో అన్నయ్య ఆస్తి పంపకాలు చేయించేస్తాడు, నీ పేరు మీదికి ఆస్తి రాబోతుంది, నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు నువ్వు సొంతగా ఏ వ్యాపారమైనా పెట్టుకోవచ్చు, లేకపోతే జాబ్ అయినా చేసుకోవచ్చు, అప్పుడు అందరం సంతోషంగా ఉండొచ్చు. కానీ ఆ ఆద్య ఆద్యని మాత్రం నేను ఎప్పటికీ క్షమించనురా అని అంటుంది పద్మావతి. అమ్మా, నువ్వు ఆద్యని క్షమించనప్పుడు నువ్వు ఇక్కడ ఉండడం కూడా వేస్ట్, నువ్విక్కడ ఉండొద్దు, వెళ్ళిపో వెళ్ళిపో అని గెంటేస్తాడు శ్రీను. రేయ్, నేను మీ అమ్మన్రా అని అంటుంది. నీ స్వార్థ బుద్ధి ఏంటో నాకు ఇప్పుడే అర్థమైంది. ఆస్తి కోసం కన్న కొడుకు ఎలా అయిపోయినా, సొంత అన్నయ్య ఏమైపోయినా నీకు అవసరం లేదు. నీకు రావాల్సిన ఆస్తి మాత్రం నీకు రావాలి, నువ్వు మాత్రం బంగారం వేసుకోవాలి, అదే కదా అదే కదా నీ కోరిక. ఛీ, వెళ్ళిపోమ్మా వెళ్ళు అని చెప్పి అక్కడి నుండి ఇంకా గెంటేస్తాడనమాట. అలా ఇంకా శ్రీను ఇంకా అవతల గీత వైపుకి వెళ్ళిపోయి రఘురాం దగ్గరికి వెళ్ళిపోతుంది ఆ పద్మావతి. ఇది ఇలా ఉండగా శౌర్య అడ్మిట్ అయిన హాస్పిటల్కి శౌర్య వాళ్ళ అమ్మా నాన్న వస్తారు. రే శౌర్య శౌర్య అని చెప్పి పాపం ప్రమీల అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అస్మిత అప్పుడే వచ్చి uncle Shaurya sir Shaurya sir అని చెప్తుంది. చాలే ఆపమ్మా, అసలు దీనంతటికీ కారణం నువ్వే. వాడు నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పాడు, అయినా వినకుండా వాడి ప్రాణానికి ప్రాణమైనా తన తన భార్యని తన భార్య అనుకుంటున్న రామలక్ష్మిని దూరం చేశావు. అసలు నీ వల్లే నీ వల్లే ఇదంతా జరిగింది అని అంటూ ఉంటారు శౌర్య వాళ్ళ అమ్మా నాన్న.
ఆంటీ, అంకుల్, నా వల్ల జరిగిందంటారేంటి? నేను ఒకవేళ తీసుకురాకపోతే శౌర్య సార్ అసలు బ్రతికేవారే కాదు. మీరు నాకు thanks చెప్పాల్సింది పోయి, నాకు శౌర్య సార్కి పెళ్లి చేయాల్సింది పోయి ఇలా చేస్తారా అని అంటుంది. ఇంకా వెంటనే చాలా ఫీల్ అవుతూ ఉంటారనమాట పాపం శౌర్య వాళ్ళ అమ్మా నాన్న. ఇంకా డాక్టర్స్ అలా వచ్చి, సార్ మీ అబ్బాయికి ఇప్పుడు ఏమీ అవ్వలేదు, he's out of danger, correct టైంకి తీసుకురావడం వల్ల తనకి స్పృహ లైక్ ట్రీట్మెంట్ మేము కరెక్ట్గా చేసాం కాబట్టి మీరు రేపు తనని డిశ్చార్జ్ చేసి తీసుకువెళ్ళొచ్చు అని చెప్తారు. ఇంకప్పుడే పాపం మెలకువ వస్తుందన్నమాట శౌర్యకి. సార్ నన్ను చూస్తే కోప్పడతారు, మీరే మీరే మాట్లాడండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అస్మిత. ఇంకా అలా శౌర్య కళ్ళు తెరిచి చూసేసరికి శౌర్య వాళ్ళ అమ్మా నాన్న తను ఎదురుగా ఉంటారు. శౌర్య పాపం అమ్మ నాన్న అని అంటారు. శౌర్య నువ్వు ఎలా ఉన్నావురా, అక్కడ ఏం జరిగిందో తెలుసా అని అంటుంది ప్రమీల. ఏం జరుగుంటుందమ్మా, శ్రీనుకి రామలక్ష్మికి పెళ్లి జరిగిపోయే ఉంటుంది. నేను నేను దురదృష్టవంతుణ్ణి. రామలక్ష్మికి నా నిజాయితీ నిరూపించుకునే లోపే రామలక్ష్మికి పె పెళ్ళైపోయింది. ఇదంతా ఇదంతా నా వల్లే అని ఏడుస్తూ ఉంటాడు శౌర్య. రే శౌర్య, రామలక్ష్మికి పెళ్లి జరగలేదురా అని అంటారు శౌర్య వాళ్ళ డాడీ. ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతారు. ఏంటి, రామలక్ష్మికి పెళ్లి జరగలేదా, అదేంటి నాన్న అని అడుగుతాడు. అవును, రామలక్ష్మికి శ్రీనుకి పెళ్లి జరిగేలోపే శ్రీను ఆద్యని పెళ్లి చేసుకుని వచ్చాడంట. రఘురాం గారు ఇంటి మధ్యలో గీతగీసి మీ ఇల్లు మీరుండండి, మా ఇల్లు మేముంటామని చెప్తున్నారు. పాపం రా ఆద్య, నీకు హెల్ప్ చేయబోయి తను తను అందరికీ దూరం అయిపోయింది అని అంటారు పాపం శౌర్య వాళ్ళ అమ్మా నాన్న. శౌర్య చాలా ఫీల్ అవుతూ ఉంటారు. ఆద్య శ్రీనుని ప్రేమిస్తుంది, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం కరెక్టే, కానీ నా వల్ల రామలక్ష్మికి నిజాయితీని నిరూపించడం వల్ల ఆద్య అందరి చేత అవమానాలు నిందలు పడుతోంది. నేను వెంటనే వెంటనే ఆద్య దగ్గరికి వెళ్ళి రఘురాం గారికి నిజమంతా చెప్తాను అని అంటారు. సార్ ఎలా చెప్తారు సార్ అని అడుగుతుంది అస్మిత. ఒక్కసారిగా శౌర్య అస్మిత వైపు చూస్తాడు. ఏంటి అలా అంటున్నావేంటి, నువ్వేంటి ఇక్కడ? అయినా నేను చెప్పాల్సింది నేను చెప్తాను, వీడియో చూపిస్తాను అని అంటారు శౌర్య. చూపించడానికి <laughs> వీడియో ఉండాలి కదా సార్, వీడియో లేదు కదా అని అంటుంది అస్మిత. ఒక్కసారిగా శౌర్య శౌర్య వాళ్ళ అమ్మా నాన్న షాక్ అయిపోతారు. ఏంటి అందరూ షాక్ అయిపోయారు, ఓ ఏంటనా, శౌర్య సార్ ఫోన్ నేను తీసుకున్నాను కదా, అప్పుడే వీడియోస్ని డిలీట్ చేసేసా, ఇంకా మీరు ఏమీ చేయలేరు అని అంటుంది. అలా ఇంకా అస్మిత ఇంకా అస్మిత వైపు సైలెంట్గా చూస్తూ ఉంటాడనమాట శౌర్య. సార్ ఇవన్నీ పక్కన పెట్టండి సార్, మీరంటే నాకు ప్రాణం, ఇప్పటికీ మించిపోలేదు. రేపు మనం మంచి ముహూర్తంలో పెళ్లి చేసుకుందాం సార్, ప్లీజ్ సార్ అని అంటుంది. ఇంకా వెంటనే అలా లేచి నిలబడతాడనమాట శౌర్య. ఏం సార్ అని అడుగుతుంది. ఇంకా గట్టిగా నవ్వుతూ ఉంటాడనమాట శౌర్య. అయ్యో నాన్న రే అని చెప్పి పాపం శౌర్య వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారు. ఏం కాలేదు. ఏంటి అస్మిత, నీ గురించి నాకు తెలుసు కూడా, నేను నేను నా జాగ్రత్తలో లేననుకుంటున్నావా? చూడస్మిత, నువ్వు ఇలాంటిదేదో చేస్తావని నాకు తెలుసు, అందుకే నేను వెంటనే నా ల్యాప్టాప్లోకి ఆ వీడియోని ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, ప్రూఫ్ బ్యాకప్ చేసి ఉంచుకున్నాను. కాబట్టి ఇప్పుడు నువ్వు నన్నేమీ చేయలేవు. ఎవరు ఏం చేసినా రేపు నేను వెళ్ళి రఘురామ్ గారికి నిజమంతా చెప్తాను, కావాలంటే ఇప్పుడే చెప్తాను అని ఇంకా అలా శౌర్య అయితే వెంటనే ఇంకా అలా బయలుదేరి రఘురామ్ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రఘురామ్ వాళ్ళు భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా అందరూ పాపం సైలెంట్గా ఉంటే ఇటు ఆద్య శ్రీను మాత్రం అలా సైలెంట్గా ఉంటారు. శ్రీను నీకు ఆకలేస్తుందా అని అడుగుతుంది. అవునాద్య, నువ్వు ఇక్కడే ఉండు, నేను బయటకు వెళ్ళి ఏదో ఒకటి తీసుకువస్తాను అని ఇంకా శ్రీను బయటికి వెళ్తూ ఉంటాడు. వద్దు శ్రీను, నేను వంట చేస్తాను అని ఇంకా పాపం తనకి వచ్చిన వంటను చేస్తూ ఉంటుందన్నమాట ఆద్య. ఇంకా శ్రీను అలా ఆద్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. నిన్ను మహారాణిలా చూసుకోవాలనుకున్నాను ఆద్య, కానీ ఇలా ఇలా మన పరిస్థితి ఇంత ఇలాంటి పరిస్థితిలో మన పెళ్లి జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఇంకా ఆద్య అలా పాపం శ్రీనుకి వడ్డిస్తూ ఉంటుంది. ఆ వీళ్ళందరూ పద్మావతి వీళ్ళందరూ అలా ఇంకా కోపంగా చూస్తూ ఉంటారనమాట ఆద్య శ్రీను వైపు. ఇంకా శ్రీనుకి అలా వడ్డించి ఏదో ధ్యాసలో పాపం భోజనం చేయకుండా ఉంటుంది ఆద్య. ఏంటాద్య నాకు వడ్డించావు, నువ్వు తినవా అని అడుగుతాడు. లేదు శ్రీను, నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను అని అంటారు. నువ్వు తినకపోతే నేను తింటానా ఆద్య, ఇదిగో అని పాపం అలా ఇంకా తన చేత్తో ఆద్యకి తినిపిస్తూ ఉంటాడనమాట శ్రీను. అది చూసి జానకి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే ఇంకా వెంటనే హాస్పిటల్ నుండి రఘురామ్ గారు రఘురామ్ గారు అని చెప్పి ఇంటికి వస్తాడు శౌర్య. శౌర్యం చూసి రామలక్ష్మి, రఘురామ్, జానకి వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి ఈ టైంలో ఇలా వచ్చారు అని అందరూ ఇంకా బాబు ఏమైంది బాబు అని అడుగుతూ ఉంటారు. ఇంకా తనకైతే చేతికి కట్లు ఇంకా బాగా మొత్తం స్టిచ్చెస్ అవన్నీ స్టొమక్కి కూడా ఉండడంతో అసలు ఏమైంది ఏమైంది శౌర్య, నీ ఒంటి మీద ఆ దెబ్బలేంటి అని అడుగుతాడు రఘురాం. మావయ్య, దానికంటే ముఖ్యమైంది నేను నేను ఒకటి రామలక్ష్మితో చెప్పాలి అనుకుంటున్నాను. మావయ్య, రామలక్ష్మి నాతో పెళ్ళికి ఎందుకు ఒప్పుకోలేదో తెలుసా? ఎందుకంటే అస్మిత అనే ఒక రాక్షసి మా ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టింది. మా ఇద్దరిని తను తన గుప్పెట్లో పెట్టుకొని కావాలనే నాపై రామలక్ష్మికి అనుమానం వచ్చేలా చేసింది. కానీ ఇప్పుడు చెప్తున్నాను, రామలక్ష్మికి చెప్తున్నాను, రామ నువ్వు అనుకున్నట్టు నేను చెడ్డవాణ్ణి కాదు. నేను అసలు అలా చెయ్యాలి అని అనుకోలేదు. కాబట్టి నువ్వు నన్ను నమ్మవని తెలుసు కాబట్టి నేను ఇలా ఇలా నీకోసమే వస్తున్నాను అని చెప్పి ఇంకా వీడియోనైతే చూపిస్తాడనమాట శ్రీను శౌర్య. ఆ వీడియో చూడగానే ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా రామలక్ష్మి ఇప్పటికీ నన్ను నమ్మట్లేదా అని అడుగుతారు. ఇంకా వీడియో చూసి రఘురాం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా రఘురాం, చూడమ్మ రామ, శౌర్య నిన్ను మనస్ఫూర్తిగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నారు. అలాంటి శౌర్యని వదులుకుంటే నువ్వు జీవితంలో అన్నీ కోల్పోయినట్టే. నిన్ను ప్రేమించేవాడు దొరకడం నీ అదృష్టం. కాబట్టి శౌర్యకి నీకు పెళ్లి చెయ్యాలని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను నేను ఫిక్స్ అవుతున్నాను. రేపే రేపే మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తాను అని చెప్తారు. ఇంకా వెంటనే శౌర్య, మావయ్య ఇందులో ఆద్యది కూడా ఎలాంటి తప్పు లేదు. పాపం ఆద్య మమ్మల్ని మమ్మల్ని ఒక్కటి చేయడానికి, మమ్మల్ని కాపాడడానికే తను ఇలా చేసింది అని ఇంకా అలా పాపం ఆద్య గురించి కూడా చెప్తాడనమాట శౌర్య. వెంటనే ఒక్కసారిగా ఆద్య వైపు చూస్తూ ఉంటారు రఘురాం. ఇంకా చూసి, అమ్మ ఆద్య, నా కూతురి కోసం నువ్వు నీకు నచ్చని పెళ్లి చేసుకున్నావు. నీలాంటి త్యాగం ఎవరు చేయగలరు? నిన్ను అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించమ్మా అని అంటారు రఘురాం. పెదనాన్న, మీరు మమ్మల్ని క్షమించమని అడగడం ఏంటి? లేదు పెదనాన్న, మీరు మీరు చాలా మంచివారు అని చెప్పి ఇంకా అలా అందరూ కలిసిపోతారు. అలా ఇంకా శౌర్య రామలక్ష్మి పెళ్లి కూడా రేపు జరిపించాలని డిసైడ్ అవుతాడు రఘురాం. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.